ఉద్యమ పార్టీగా అవతరించిన టిఆర్ఎస్ party ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఇప్పుడు రజతోత్సవ సభనే జరుపుకుంటున్న నేపథ్యంలో మనతో పాటు సత్తుపల్లి మాజీ mla సండ్ర వెంకటవీరయ్య గారు ఉన్నారు. అక్కడ ఎట్లాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఆ సభ ద్వారా ఏం చెప్పబోతున్నారు kcr అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. ఈ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజల ముందుకు kcr రాబోతా ఉన్నారు. ఈ సభ ద్వారా ప్రజలకు ఏం చెప్తున్నా చెప్పదలుచుకున్నారు సార్?
brs party ఉద్యమ పార్టీగా అవతరించి పది సంవత్సరాల అధికారంలో ఉండి ఉద్యమం ద్వారా తెలంగాణ ప్రజలకు ఏ సందేశాన్ని ఇచ్చేయటం జరిగిందో ఆ సందేశాన్ని పరిపాలనలో కూడా చేసి చూపించి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దిన ఘనత kcr గారికి దక్కుతుంది.
అయితే
వారు ముఖ్యమంత్రిగా తెలంగాణని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఈరోజు ఓటమి చెందిన తర్వాత జరుగుతున్న ఈ రజతోత్సవ సభ యావత్ తెలంగాణ సమాజం కాదు, దేశమే వరంగల్ వైపు ఎదురు చూసే విధంగా ఆ సభలో kcr గారు ఏం సందేశం ఇవ్వబోతున్నారో ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్న సందర్భం ఈరోజు కనపడుతుంది.
అంటే గత పదేళ్లలో ఏమి చేయలేకపోయారు, మాటలు మాత్రమే చెప్పారు. ఇప్పుడు ఏం చేస్తారని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. దానిపై మీరు ఏం చెప్తారు?
ఇవాళ ఏ గ్రామం పోయినా kcr గారి యొక్క ముద్ర పరిపాలన పైన స్పష్టంగా కనపడుతుంది. ఇలా మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, అదేవిధంగా హరితహారంలో చెట్టు నాటిన కార్యక్రమం కావచ్చు, రైతాంగానికి సంబంధించిన భారతదేశంలో ఎవరి విధంగా రైతు బంధు, రైతు బీమా, ధాన్యం కొనుగోలు, పంటలకు గిట్టుబాటు ధర ఇవన్నీ తీసుకున్న దళితులకు దళిత బంధు ఇచ్చి భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక ప్రత్యేకమైన స్థితి ప్రపంచంలోనే నేరుగా దళితుల అకౌంట్లో డబ్బులు వేసిన సందర్భం కానీ, లేదా హైదరాబాదుని ప్రపంచ చిత్రంలో ఒక ముఖ్యమైన భూమిక పెట్టడం కానీ, ఇవాళ kcr కట్టిన సెక్రటరియట్లో కూర్చొని పరిపాలన చేస్తున్నారు తప్ప వారు కట్టించిన జిల్లా నూతన కలెక్టరేట్ కార్యాలయాలు కానీ, వారి హయాంలో కట్టించిన జిల్లా పోలీసు కార్యాలయాలు కానీ, వారి హయాంలో కట్టించిన పరిపాలనా కేంద్రాలే ఇవాళ అంతకంటే ఇంకా సాక్ష్యం, సజీవ సాక్ష్యంగా మన కళ్ళ ముందు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు అభూత కల్పనతో అనేక అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి కొన్ని కార్యక్రమాలు చేశారు. వాటి వల్ల కొంత ప్రజలు నమ్మి కాంగ్రెస్ party ఓటేశారు. ఇవాళ అనుభవిస్తున్నారు ప్రజలు.
అంటే గతంలో దొరల పాలన చూసాం, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది. ఇప్పుడు ఆ దొరల పాలనతో అవసరం లేదని చెప్పి కూడా వినిపిస్తా ఉన్న మాట సార్ ప్రధానంగా, దానిపై మీరు ఏం చెప్తారు?
ఇవాళ ప్రజలు గులాబీ జెండాను కావాలనుకుంటున్నారు, kcr గారి పరిపాలన కావాలనుకుంటున్నారు. రేపు వరంగల్ సభ ఒక స్ఫూర్తివంతమైన ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకునే సభగా తెలంగాణ భవిష్యత్తుని భవిష్యత్తులో ఏ రకంగా టీఆర్ఎస్ ఏం చేయబోతుందో చెప్పే విధంగా ఒక పెద్ద ఎత్తున ఈ వరంగల్ సభ ద్వారానే సందేశం ఇవ్వబోతున్నాం. ఇవాళ ఏ గ్రామం పోయినా కూడా kcr గారిని ప్రజలు కోరుకుంటున్నారు. వీళ్ళు ఇచ్చిన హామీలు అమలు కాక ప్రజలను పక్కదారు బట్టి రైతు బంధు ఎగ్గొట్టి, రైతు బీమా మీద స్పష్టమైన హామీ లేక రుణమాఫీ ఎగగొట్టి, ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి, kcr గారు ఇచ్చిన రిక్రూట్మెంట్ తప్ప కొత్త ఉద్యోగాలు లేక, ఇవాళ ఉద్యోగుల రిటైర్మెంట్ ఉద్యోగులకు డబ్బులు లేక, కాంట్రాక్టర్లకు డబ్బులు లేక, కమిషన్ ప్రభుత్వంగా పేరు తెచ్చుకున్న ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు పారదోల్దామా, ఈ ఎమ్మెల్యేల యొక్క నియంతృత్వ విధానాల్ని ఎప్పుడు మరి మాకు ఈ పీడ విరగడవుతుందని ప్రజలు ఎదురు చూస్తున్న సందర్భమే తప్ప ఇవాళ కాంగ్రెస్ పాలన కావాలని ఎవరు కోరుకోవట్లేదు. ఇవాళ ఏ గ్రామం పోయినా ఇలా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పోతే kcr గారు గుర్తొస్తున్నారు, మిర్చి ధర పడిపోతే kcr గారు గుర్తొస్తున్నారు, ఇలా పత్తి ధర పడిపోతే kcr గారు గుర్తొస్తున్నారు, ఊర్లలోకి పోయి మిషన్ భగీరథ పని చేయకపోతే అదే kcr గారు ఉన్నప్పుడు నీళ్ళు నడిచిన, కరెంటు కోతలు ఇవాళ గ్రామాలకు కనపడుతుంటే kcr గారు ఉన్నప్పుడు కోతలు లేవు కదా అని ప్రజలు చర్చించుకుంటున్న సందర్భం ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా kcr గారికి పూర్వ వైభవం brs party కి తీసుకొచ్చే విధంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వమైనా ఐదేళ్ళు ఉండాలి కాబట్టి ఓపిక పట్టడం తప్ప ఇలా రెండోది లేదు. ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజల చైతన్యవంతులు చేసి టీఆర్ఎస్ పార్టీని గ్రామ స్థాయి నుంచి సంస్థాగతంగా నిర్మాణం చేసి బీఆర్ఎస్ రజతోత్సవ సభ తర్వాత మళ్ళీ గ్రామ గ్రామాన brs party యొక్క నిర్మాణాన్ని చేసే విధంగా kcr గారు అడుగులు వేయబోతున్నారు.
అయితే సార్, ఈ రజతోత్సవానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే మొత్తం సన్నాహక సభ సమావేశాలు కూడా ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నారు. అయితే ప్రధానంగా మండలాల వారికి కావచ్చు, గ్రామాల వారికి కావచ్చు, ప్రజల్ని ఏ విధంగా ఈ సభకి తరలించే ప్రయత్నం చేస్తున్నారు సార్?
ప్రజలు వాహనాల ద్వారా వస్తున్నారు స్వచ్ఛందంగా. కొంత party ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసినా అవి ఏవి సరిపోవు. ఒక ముప్పై శాతం మందికి కూడా ట్రాన్స్పోర్ట్ అయి సరిపోవు. మిగతా డెబ్బై శాతం స్వచ్ఛందంగా ఎవరికి వారు వాహనాలు పెట్టుకొని భారీ ఎత్తున కదిలే విధంగానే కార్యాచరణ ప్రణాళిక రూపొందించి గ్రామ స్థాయి నుంచి ఇరవై ఏడో తారీఖున జెండా వందనం చేసి ఆ గ్రామంలో ఉన్న సొంత వాహనాలు, లేకపోతే అందుబాటులో ఉన్న వాహనాలు, party సమకూర్చిన వాహనాల ద్వారా ప్రజలు పెద్ద ఎత్తున తండోపతండాలుగా తరలే విధంగా దేశ రాజకీయాల్లో అన్ని పార్టీలు వరంగల్ వైపు చూసే విధంగా ఆ సభ జరగబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.